వైసీపీలో అసంతృప్తులు పెరుగుతున్న మాట వాస్తవమే. కాకపోతే వాళ్ళకి ఒక భరోసా కావాలి. కానీ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలతో వాళ్ళకి ఇంకా దిగులు అవసరం లేదు అనేది ఒక సంకేతం అయితే వచ్చింది రెండో లిస్టుతో. అదేంటి అంటే చాలా చోట్ల వైసీపీ సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మాటకు విలువిచ్చారు. గుంటూరు ముస్తఫా అడిగినట్టుగా కుమార్తెకి సీట్ ఇచ్చారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అడిగినట్టుగా కుమారుడికి సీట్ ఇచ్చారు, భూమన కరుణాకర్ రెడ్డి అడిగినట్టుగా కుమారుడికి సీట్ ఇచ్చారు, పేర్ని నాని అడిగినట్టుగా ఆయన కుమారుడికి సీట్ ఇచ్చారు. ఇలాగ ఇంకా చాలా చోట్ల రెండు మూడు నియోజకవర్గాల్లో అంటే మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చారు, సీనియర్లకు ప్రాధాన్యత ఇచ్చారు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రెండు సీట్లు కూడా ప్రాధాన్యత ఇచ్చారు మొన్న ఇచ్చిన లిస్టులో. అంటే సీనియర్ల మాటను కూడా ఆయన వింటున్నారు, పెడచెవిని పెట్టట్లేదు, వాళ్ళ మాటకు కూడా వాల్యూ ఇస్తున్నారు, వాళ్ళ కుమారులకి వాళ్ళ వారసత్వానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఇప్పుడు చాలామంది సీనియర్లు చాలామంది తమకు సీట్లు దక్కవు అని అనుకుంటున్న చోట వాళ్ళ వారసులను ఇప్పుడు రంగంలో దింపడానికి ప్రయత్నాలు చేస్తున్నారట. దానికి సంబంధించి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా చర్చలు జరిపారంట. తమకు కాకపోయినా తమ వారసులకు అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా మేము వెనకుండి పనిచేస్తాము, ఈసారి గెలిపించుకుంటాము అని చెప్పి సీఎం కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారంట. తాడేపల్లిలో అక్కడ తిష్టవేసి కూర్చుంటున్నారంట. అంటే ఒక రకంగా రెండో లిస్టులో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి అసంతృప్తుల్ని మళ్ళీ ఒకసారి తట్టి లేపాయి, ఒక భరోసా కల్పిస్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అల్టిమేట్గా ఫైనల్గా గెలుపు ముఖ్యమని అనుకుంటున్నారు. ఎవరి మీద వ్యక్తిగత కక్ష, వ్యక్తిగతంగా ఎవరిని కూడా టార్గెట్ చేయట్లేదని చాలా స్పష్టంగా అర్థమైంది. అందుకని సిట్టింగులు ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కొత్త దారి అయితే కనిపించింది. ఇప్పుడు ఆ దారిలో వెళ్ళి ఎలాగైనా టికెట్ సంపాదించాలనుకుంటున్నారట. ఈ మిగిలిన లిస్టులు ఏవైతే ఉంటే ఇప్పుడు రెండు లిస్టులు వచ్చినాయి కదా, మూడు నాలుగు లిస్టుల్లో ఖచ్చితంగా అసంతృప్తులకు కూడా ఏదో రూపంలో అవకాశం దక్కించుకోవడానికి చూస్తున్నారు అనేది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో చూడాలి.